ఉద్యమ్ పోర్టల్ నమోదైన మైక్రో సంస్థలకు క్రెడిట్ కార్డులను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఐదు లక్షల పరిమితితో ఈ కార్డులు వస్తాయని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. అయితే మొదటి దశలో పది లక్షల కార్డులు జారీ చేస్తామన్నారు. ఈ చర్య వ్యాపారులకు మూలధన సదుపాయాన్ని మెరుగుపరుస్తుంది. ఈ కార్డుల ద్వారా ఎనిమిది నుంచి పది శాతం వడ్డీకి రుణాలు లభిస్తాయి. ఇది అధిక వడ్డీలతో అనాధికారిక రుణాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. సరసమైన రుణాలతో మైక్రో సంస్థలకు ఆర్థిక బలోపేతం చేయడం ప్రభుత్వ లక్ష్యమని రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. ప్రస్తుతం భారతదేశం msme రంగం ఏడు పాయింట్ ఐదు కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. ఇలా మరింత మందిని ప్రోత్సహించడం కోసమే చిన్న తరహా పరిశ్రమలకు రుణాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. క్రెడిట్ గ్యారంటీ పథకాలు స్టార్టప్లకు పెట్టుబడి నిధులతో పాటు msme రంగంలో పోటీతత్వాన్ని, ఆవిష్కరణలను ప్రోత్సహిస్తాయని నిపుణులు భావిస్తున్నారు. చిన్న తరహా పరిశ్రమలను ఎంకరేజ్ చేయడంలో ఉదయం పోర్టల్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ క్రెడిట్ కార్డులు డిజిటల్ సాధనలను అందించి ఎంఎస్ఎంఈలు చెల్లింపులు నిర్వహించడానికి, నిధులను ట్రాక్ చేయడానికి సహాయపడతాయి. అందువల్ల చిన్న తరహా పరిశ్రమలు పెట్టే ఆలోచనలో ఉంటే ఇదే కరెక్ట్ టైం. కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని తీసుకొని వేగంగా డెవలప్ చేసుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.